Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి tata magic passenger vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే మీ వెహికల్ యొక్క డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటో సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అంత వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు పన్నెండవ నెల. ఈ వెహికల్పై ఎటువంటి పోలీస్ ఛానల్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏమీ లేదు. వెహికల్ అంతా కూడా ఆల్ క్లియర్గా అయితే ఉందని ఓనర్గా చెప్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి లైఫ్ ట్యాక్స్ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ కేవలం లక్ష నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ vehicle non accident vehicle friends. ఈ వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటెనెన్స్ చేశానని ఓనర్గా చెప్తున్నారు. అలాగే ఈ వెహికల్ యొక్క ఫిట్నెస్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. అలాగే ఎఫ్సీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే గుంటూరులో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కొరకు టైటిల్ ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో ఈ వెహికల్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్, టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది, సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.